నమస్తే అందరికీ, మీరు చూస్తున్నారు RK Roddam ఛానల్. అవసరం అనేది మనిషికి ఎన్నో అవకాశాలు సృష్టించుకునేలా చేస్తుంది అంటే ఇదేనేమో. అక్కడ చూడొచ్చు మీరు, బోర్లు సరిచేసే మిషన్తో పత్తిని పైకి లేపి వాళ్ళకి ఎంత హైట్ కావాలంటే అంత పైకి తీసుకొని ట్రాక్టర్ని రివర్స్ తీసుకొని అందులోకి వేసుకుంటున్నారు. ఈ technique బాగుంది. మీరు అనుకోవచ్చు మనుషులతో వేసేయచ్చు కదా పైకి అనేసి. హైట్ పెరిగే కొద్దీ వేయలేమండి, తూకం ఎక్కువైపోతుంది. ప్రతి ఒక్క రైతు ఇలాగే తెలివిగా ఆలోచించి మన పని చేసుకోవాలండి. ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే అవకాశం ఉన్న ప్రతి ఒక్క రైతు ఈ technique ఉపయోగించుకుంటారు, వాళ్ళ శ్రమని తగ్గించుకుంటారు అని పెడుతున్నాను. మీరు కూడా షేర్ చేయండి, మనకు తెలిసిన రైతులకు కానీ తెలిసిన వాట్సాప్ గ్రూప్లో కానీ షేర్ చేయండి. ప్రతి ఒక్కరికి హెల్ప్ఫుల్గా ఉంటుంది. రైతులకు శ్రమ తగ్గించి పెట్టుబడి తగ్గించి అధిక లాభాలు రావాలన్నదే నా ఉద్దేశము. Thank you for watching. Please support చేయండి అన్న. వీడియో నచ్చితే లైక్ చేయండి అన్న. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.